దీపాన్ని ప్రజ్వాల్య.
బాబు, నీదే సెల్ మొబైల్.
అన్న తలకాయ.
కొంచెం జరగండి సార్, కొంచెం జరగండి sir. Madam, madam, smile, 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 smile. Madam, madam. Sir, sir, ఇంకొంచెం సార్, సార్, ఎట్లా రండి సార్. भाई, माफ कर भाई, क्या करेंगे? కొంచెం వెనక్కి జరుగు భయ్, నువ్వన్నా. రా. కూర్చోండి సార్, కూర్చోండి. సార్, కొంచెం సార్. అట్లా పట్టుకోండి సార్. బాబు, సెల్ వస్తుంది. యాడ బా, ఆయన అంత లాస్ట్లో ఉన్నాడు పాపం, దొబ్బేసినారు ఆయన.
నేను నీకొకరికి చెప్తే అందరూ ఒకసారి మాట్లాడాలి, మాట్లాడించు.
అంటే ఎంతైతే అమౌంట్ ఉందో అంతవరకు కట్ చేసుకొని రిమైనింగ్ మీకు ఇచ్చేస్తాను మళ్ళీ. నేను ఎంత అందుకే ఇంకో 18,000 తీసుకుంటే అయిపోతుంది అని చెప్తున్నాను.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అనంతపురం టౌన్లో GOYAZ 23వ షోరూం ప్రారంభ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రాజా సాబ్ హీరోయిన్ మాళవిక మోహన్ గారికి, అలాగే ఈ షోరూమ్ చైర్మన్ రాజేంద్ర కుమార్ గారికి, వాళ్ళ వారసులు అబ్బాయి అమ్మాయికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా అనంతపూర్లో మీరు చూస్తున్నారు, కార్పొరేట్ సంస్థలన్నీ ఈ రెండేళ్ల కాలంలో అనంతపూర్కి వస్తున్నాయి. ముఖ్యంగా GOYAZ వారు అనంతపూర్ పబ్లిక్ నమ్మి ఈరోజు ఇక్కడ షోరూమ్ పెట్టిన దానికి ప్రత్యేకంగా GOYAZ చైర్మన్ గారికి అలాగే GOYAZ సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది 23వ షోరూమ్. ఇక్కడ ఇలాంటి షోరూమ్లు GOYAZ యాజమాన్యం అనేకమైనటువంటి పెట్టి దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా అనంతపూర్లో ఈరోజు అంటే ఒక కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు కేవలం హైదరాబాదు, బెంగళూరులో ఇలాంటి చోటు మాత్రమే మనం వెళ్ళి ఇక్కడ కొనుక్కునే పరిస్థితి. కానీ ఈరోజు అనంతపూర్లో కానీ బ్రహ్మాండంగా డెవలప్ అవుతూ ఉంది. డెవలప్ అయిందనే ఉద్దేశంతో ఈరోజు GOYAZ వారు ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా అండదండలు, మా ప్రజల ఆశీస్సులు, అలాగే అనంతపురం జిల్లా ప్రజల ఆశీస్సులు ఉండాలని చెప్పేసి GOYAZ వారికి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Loud voice. <laughs> అందరికీ నమస్కారం. Sorry, my Telugu is weak as I have only done one film in Telugu, Raja Saab, so far.
But you have got great craze.
Oh, <laughs> happy to hear that. <laughs> But I will learn Telugu soon, promise. In 1-2 more movies, I will speak in Telugu next time. This is my first time Anantapurlo. Very, very happy to be here. And I love Telugu people. I want to start off by saying that I have gotten so much love from everybody after Raja Saab release. It feels lovely. It feels like home. And a big, big thank you to GOYAZ, to Priyanka, who's very, very pretty, <laughs> and Ravi. <laughs> Thank you so much for having me be a part of this very, very special 23rd store opening of yours. And congratulations on having a brand that has grown so much in just 3 years?
3 years.
3 years? It's amazing and crazy success. And I love the jewelry, beautiful designs. And also very importantly, sir, lovely to meet you, to our esteemed MLA, lovely to be in this company. And I'm excited. I'm excited to keep coming back here more.
What are your next projects, ma'am?
Ayo. Okay, lot of exciting talks going on. Announcements will come soon.
Super.
<laughs>
Good to hear.
Did you all watch Raja Saab?
Yes, of course.
Yeah. <laughs> First day, yeah.
Madam.
నమస్కారం. Thank you all the media people for coming and wait చేసినందుకు చాలా thanks. First and foremost మన దగ్గుబాటి ప్రసాద్ గారికి thank you so much. మీరు బిజీ స్కెడ్యూల్లో మా కోసం టైం తీసుకుని వచ్చి ఇంత మన బ్రాండ్ గురించి ఇంత గొప్ప విషయాలు చెప్పినందుకు చాలా thanks అండి. And thank you, beautiful Malavika. I just telling, ఒక్క మూవీ చేసిన she has more following than <laughs> some people with 10 movies also. So people 23rd store అండి అనంతపూర్లో. చాలా హ్యాపీగా ఉంది. బెంగళూరులో మనకి మూడు స్టోర్స్ ఉన్నాయి. అక్కడ నుంచి వచ్చిన మోస్ట్ రెగ్యులర్ రెస్పాన్స్ ఏంటంటే, మేము బెంగళూరు వరకు రావాల్సి వస్తుంది పర్చేస్ చేయడానికి, అనంతపూర్లో పెట్టచ్చు కదండి అని. So that was what brought us here. అన్ని లొకేషన్స్ లానే అనంతపూర్ కూడా మమ్మల్ని ఆదరిస్తుంది అనుకుంటున్నాను. ఇప్పుడు వరకు పెట్టిన 22 స్టోర్స్లో అన్ని స్టోర్స్లోని మనకి మంచి సక్సెస్ వచ్చింది. మన ప్రొడక్ట్కి మంచి రెస్పాన్స్ ఉంది. సో మనకు మా వచ్చే ప్రొడక్ట్ వచ్చేసి 92.5 సిల్వర్ వాడతామండి, and it's 22 carat micron gold plated. So ఒక thin micron layer of plating ఉంటుంది. సో మన కస్టమర్ సర్వీస్లో GOYAZ మించిన బ్రాండ్ ఇంకొకటి లేదు. So please come try our product. మీ అందరికీ నచ్చేటట్టు గోల్డ్కి అతి దగ్గరలో ఉండే డిజైన్స్ తయారు చేసి మనము ప్రజెంట్ చేస్తున్నాము. సో మీరందరూ ఇట్లా సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి డిజైన్స్, మంచి ఫినిష్, మంచి క్వాలిటీతో ముందుకు. Thank you so much అండి. Thank you.